Hi friends, welcome to amma chethi inti vantalu. ఈరోజు మనం టేస్టీ టేస్టీ chicken fry తయారు చేసుకోవడం నేర్చుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు:
1 కిలో chicken, ఆనియన్స్ 4, కరివేపాకు, నిమ్మకాయ 1, జీలకర్ర మిరియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండుమిరపకాయలు. ముందుగా చికెన్లో పసుపు పొడి 1 టేబుల్ స్పూను, రుచికి తగినంత ఉప్పు వేసుకుని నిమ్మకాయ రసం పిండుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చికెన్ను బాగా కలుపుకోవాలి. మనం ముందుగానే తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర మిరియాలు, దాల్చిన చెక్క, లవంగంతో పాటు కొంచెం ధనియాలు కూడా వేసుకొని బాగా దోరగా వేగించుకోవాలి. ఆ తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ కొంచెం వేసుకొని, ఆయిల్ కాగిన తరువాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా కాగిన తరువాత అదే ఆయిల్లో చికెన్ను కూడా వేసి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిన తరువాత కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోండి.
మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు, ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. కొంచెం గ్రైండ్ చేసిన తరువాత పొట్టు తీయకుండా వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. chicken బాగా ఉడికిన తరువాత మనకు కారం కారంగా కావాలనుకుంటే చిల్లీ పౌడర్ కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం కారంగా క్రిస్పీ chicken fry రెడీ అయ్యింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిని వేడి వేడి వైట్ రైస్లో కలుపుకొని తింటే దీని రుచి బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video.